Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మహిళలకు మంచి సువర్ణ అవకాశం అన్నమాట. ఇంటి వద్దనే ఉండి ఏడు వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఈజీగా మీరు మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు అనమాట. సొంత కాళ్ళ మీద తాము నిలబడాలనుకునే వారికి మంచి సువర్ణ అవకాశము పల్లూస్ ఎంబ్రాయిడరీ మిషనరీ అండి. ఇక్కడ వచ్చేసరికి blouse designs, computer embroidery works అయితే ఈ మధ్య చాలా అయితే వచ్చాయి. ఇక్కడ వచ్చేసరికి మిషనరీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. E M I options, bank loans available ఉంటాయి. అలానే సర్వీస్ కూడా టూ ఇయర్స్ వరకు ఉంటుంది. మిషన్ కూడా వన్ ఇయర్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో అయితే గుత్తి రోడ్ లో అండి, ఇండియన్ ఆయిల్ ఉంది కదా, ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే యూనివర్సల్ బేకరీ పైన పల్లూస్ ఎంబ్రాయిడరీ మిషనరీస్ అయితే ఉంటది. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు, మిషనరీ ఏ విధంగా యూజ్ చేయాలి, మొత్తం అంతా డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతకంటే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Hi అండి, ముందుగా మా పల్లూస్ కస్టమర్ శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇక్కడ మా పల్లూస్ ఎంబ్రాయిడరీలో మీరు గత వీడియోలో చూసినట్టుగానే మా దగ్గర ఎవరైనా సరే మిషన్ తీసుకోవాలనుకుని వచ్చిన వాళ్ళకి మిషన్ కొన్నా కొనకపోయినా ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తామండి. మాకు ఆల్ ఓవర్ ఇండియా అంటే ఏపీ, తెలంగాణ, బెంగళూరులో ఎక్కడెక్కడైతే బ్రాంచెస్ ఏర్పాటు చేస్తున్నామో ఆ బ్రాంచెస్లో మీరు ఎక్కడైనా సరే వెళ్ళి ఒక రూపాయి అనేది కూడా పే చేయకుండా మీరు మిషన్ అనేది ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు. ఒక రూపాయి కట్టాల్సిన పని అయితే లేదండి. మిషన్ కొన్న తర్వాత ప్రతి ఒక్కరు ఏంటంటే మా దగ్గర వచ్చేసరికి నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఉన్నాయి. పల్లూస్ బ్రాండ్లోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఆ నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చేసరికి మెయిన్ అనేది ఈ మూడు మోడల్స్ అండి. ఈ మూడు మోడల్స్ సార్ ఇంకో మూడు మోడల్ ఉన్నాయి. అలానే ఇతర బ్రాండ్స్ కూడా హెచ్ఎస్డబ్ల్యూ, ఫోర్ట్ ఎవరు, ricoma ఇలాంటివి కూడా దొరుకుతాయి మా దగ్గర. అలానే డబల్ హెడ్ మిషన్స్ కూడా దొరుకుతాయి. ఈ మిషన్స్కి వచ్చేసరికి మీరు తీసుకోవాలంటే కనుక లక్షన్నర డౌన్ పేమెంట్ కట్టి మిషన్ అనేది తీసుకోవచ్చండి. మీరు మిషన్ తీసుకున్న వాళ్ళకి డెలివరీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అలాంటివి ఉంటాయని మీరు అనుకుంటారు, అలాంటిదే ఉండదండి. మీరు ఎక్కడికైనా మీరు బుకింగ్ అనేది చేసుకుంటే కనుక ఇంటికి తీసుకొచ్చి ఫిట్ చేసి ఫ్రీగా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి కంప్లీట్గా డెలివరీతో సహా మొత్తం కంప్లీట్ ఇన్స్టాలేషన్తో సహా మీకు ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికి మిషన్తో పాటుగా మీకు కాంప్లిమెంటరీ వస్తువులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. అది యూపీఎస్ కానీ పేపర్ రోల్స్ కానీ ఇలాంటివన్నీ మీకు ఫ్రీగా కాంప్లిమెంటరీగా ఇస్తారు. ప్రోడక్ట్ మీద వచ్చేసరికి ఏంటంటే వన్ ఇయర్ ప్రోడక్ట్ వారంటీ ఉంటుందండి, టూ ఇయర్స్ సర్వీస్ ఫ్రీ ఉంటుందండి. టూ ఇయర్స్ సర్వీస్ ప్రాసెస్లో మీకు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఏదైనా కానీ మిషన్ తీసుకున్న వాళ్ళకి సార్ మేము ఇలా వచ్చాము, మేము ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇలా ఉన్నాయి, అవి ఇవి కలిపి అలాంటివి తీసుకోరండి. సింగిల్ పైసా అనేది కూడా సర్వీస్కి మీరు కట్టాల్సిన పని లేదు. టూ ఇయర్స్ సర్వీస్లో కంప్లీట్గా పల్లూస్ అనేది సర్వీస్ అనేది టూ ఇయర్స్ ఇస్తుందండి. ఈ టూ ఇయర్స్ పీరియడ్ లోపల మీరు ఒక్క రూపాయిని పెట్టాల్సిన పని లేదు. అండ్ that మీకు వచ్చేసరికి ఏంటంటే ఈ మిషన్ తీసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ ఏ బ్రాండ్లో అయినా కానీ మీకు ప్రతి ఒక్కటి ఏంటంటే లక్షన్నర డౌన్ పేమెంట్తో ఇస్తామండి. మీకు ఈఎంఐ ఆప్షన్స్ ఉంటాయి. బ్యాంక్ లోన్కి సపోర్ట్కి వెళ్తారంటే కనుక కొటేషన్ సపోర్ట్ అనేది ఇస్తాము. మీకు ఏమైనా టెక్నికల్గా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ త్రూ వీడియో కాల్ సపోర్ట్ అనేది మ్యాండటరీగా ఉంటుందండి. వీడియో కాల్ సపోర్ట్ తీసుకొని ఆ తర్వాత మీకు దానికి సంబంధించిన ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం గురించి త్వరగా మీకు సార్ట్అవుట్ చేయడానికి మాకు మీకు మిషన్ డెలివరీ ఇచ్చిన తర్వాత మా టీం దగ్గరైనా తీసుకోండి, లేదా మా కంపెనీ నుంచి అయినా తీసుకోండి. ఒక సర్వీస్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ సర్వీస్ నెంబర్కి కాల్ చేస్తే మీకు వీలైనంత త్వరగా వెంటనే ఆ సర్వీస్ అనేది చేయడానికి ఫాస్ట్గా ఉంటుందండి. అంటే మా కాన్సెప్ట్ ఎక్కువ వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా సేమ్ డే సర్వీస్ అండి. ఆ సేమ్ డే సర్వీస్లో మీకు ఎంతవరకు అయితే ఇవ్వగలము అన్నది ఆ సర్వీస్ నెంబర్కి కాల్ చేస్తే మీకు పర్టికులర్గా ప్రతి మ్యాటర్ కూడా వస్తుందండి. బెస్ట్ మోడల్ అండి ఇది. ఈ బెస్ట్ మోడల్ ఎవరైనా కానీ ఏ కొన్నా కానీ మేము ఎక్కడికే వచ్చేసైనా ఫ్రీ డెలివరీ అనేది ఇచ్చేస్తాము. దీన్ని ఆపరేట్ చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది ఏం లేదండి. చదువుకున్నా చదువుకోకపోయినా ఎవరైనా కానీ, టైలర్స్ కానీ, మగవాళ్ళ గారు కానీ, ఆడవాళ్ళ గారు కానీ, ఎవరైనా కానీ మనీ సంపాదించుకోవాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఎక్కువ ఏంటంటే ఇలాంటి ఇలాంటివన్నీ ఈజీగా యూజ్ అవుతాయండి. అలానే దాంతోపాటుగా మీకు వచ్చేసరికి ఏంటంటే ఫుల్ సపోర్ట్ అనేది మా దగ్గర నుంచి ఉంటుందండి. ఫుల్ సపోర్ట్ అనేది మేము ఇస్తాం. అటు ఇటుగా డిలే అయినా సరే కమ్యూనికేషన్ అనేది అట్రాక్ట్ అనేది కానేమో, మీకు త్వరగా సర్వీస్ అనేది అందించడానికి ట్రై చేస్తాము. సేమ్ డే డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తాము. అలాగే మీకు ఫ్రీగా ఏవైతే ఇస్తామని చెప్పేసి వారంటీ పీరియడ్లో ప్రతిదీ కూడా మాట ప్రకారంగానే ఇస్తాము. పోతే మీరు వచ్చేసరికి మా బ్రాంచెస్ ఆంధ్ర, తెలంగాణ అండ్ అలానే బెంగళూరులో కూడా బ్రాంచెస్ ఏర్పాటు చేశాము. మా స్టోర్స్ విజిట్ చేసి ఈ బ్రాంచెస్ పర్చేజ్ చేసుకొని మా సపోర్ట్ అనేది మీరు తీసుకోవాల్సిందిగా మేము ఆశిస్తున్నాం. చూడండి, నచ్చితేనే తీసుకోండి. Thank you అండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న కస్టమర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మా పల్లుస్ యాజమాన్యం.